నిన్న కనీసం నాన్ బెయిలబుల్గా తీసుకెళ్లే ఆలోచనతో నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తున్నారు. ఈ ఇలాంటి రాజకీయంలో ప్రజలు, ఎందుకంటే మం ప్రజల గుండెల్లో ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచి రాజకీయ నాయకుడిగా, పిలిస్తే పలికే నాయకుడిగా చిరస్థాయిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని ఈరోజు అరెస్ట్ చేయడం ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆల్రెడీ ప్రజలంతా ఒక డెసిషన్లోకి వచ్చేసినారు. ఈ కూటమి ప్రభుత్వంని ఎలా అయితే మనం ఎలా ఇది చేయాలని వచ్చే ఎన్నికల్లో వాళ్ళే ఈ కూటమి ప్రభుత్వంని ఓటర్ల ఓటర్ల సునామీతో తిప్పకొట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. వీటిని ప్రజలే బుద్ధి చెప్తారు కూటమి ప్రభుత్వం యొక్క రాజకీయాన్ని. ఇలాంటి రాజకీయము చేయడము ఎంతవరకు న్యాయం కాదు. ప్రజలకు మంచి చేయాలా, మంచి చేసే ఆలోచనతో ముందుకు వచ్చే వాళ్ళే రాజకీయ నాయకులుగా ఉండాలి తప్ప ఇలాంటి దుశ్చర్యలతో ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ ఎవరైతే రాజ రాజకీయంగా ప్రతి ఒక్క సమస్యలను ఒక అండగా ఉంటున్నారు అట్లా నాయకుల్ని ఈరోజు ఇలా చేయడము చాలా బాధాకరంగా ఉంది. దీన్ని మనం అందరం ఖండిస్తున్నాం తీవ్రంగా. వీటిని ప్రజలందరూ we stand for Mithun Reddy ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా వేడుకుంటూ, ఏమంటే ఒక సంవత్సర కాలం తర్వాత ఏ రోజైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చలేదని ఇంటింటికి ఈ కార్యక్రమాన్ని ముందరకు తీసుకోవాలనే ఉద్దేశంతో పార్టీ ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రజలకు తెలియజేయాలి, మంచి జరగాలి ప్రజలకు. ఈరోజు ఏవైతే మీరు హామీలు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందిస్తే మీకే మంచి జరుగుతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆలోచన చేయాల, ప్రజలకి న్యాయం జరగలేదు అని నిలదీస్తే అప్పుడు ప్రజలకు మంచి జరుగుతుందని, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజ ప్రజల తరపున పోరాడాలి అనే ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రజల్లోకి ఏ రోజైతే బయలుదేరిందో అప్పుడే లిక్కర్ స్కామ్ అని, మైనింగ్ స్కామ్ అని రకరకాల పేర్లతో మీడియా ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నెట్వర్క్ల ద్వారా ఒక అభూత కల్పనను క్రియేట్ చేసి ఈరోజు ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి ఈ కార్యక్రమాల్లో ప్రతిపక్ష పాత్ర పోషించే దాంతో ప్రధానంగా అండగా ఉన్నారో, ప్రజలను చైతన్యవంతులు చేసి పార్టీని బలోపేతం చేస్తున్నారో వైఎస్ఆర్ పార్టీని, వాళ్ళని టార్గెట్ చేసుకొని ఎవరు ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించండి, ఈరోజు అరెస్ట్ అయిన వ్యక్తుల్లో ఎవరు కూడా లిక్కర్ వ్యాపారం సంబంధించినటువంటి వ్యక్తులే కాదు. ఐఏఎస్ ఆఫీసర్లు, పిఏలు కానీ, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఓఎస్డీలు కానీ, ఈరోజు మిథున్ రెడ్డి ద్వారా చేసిండే కానీ, ఇన్ని రోజులు పెద్దిరెడ్డి కుటుంబం రాజకీయ చరిత్రలో వాళ్ళు వ్యాపారం కాంట్రాక్టులు వ్యాపారం చేసినారే తప్ప కేవలం కనీసం ఒక మద్యం షాపు నడిపిన సందర్భం కూడా లేదు. మరి ఈరోజు మీరు జరుగుతున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ఎవరు కూడా మద్యం వ్యాపారస్తులే కాదు. మీరు మద్యం స్కామ్లో ప్రజలు అయితే మద్యంలో ఏదో జరిగిందంటే ప్రజలు నమ్మతారనే ఒక భూత కల్పన క్రియేట్ చేసి ఈరోజు కావాల్సిందే అక్రమంగా ప్రజల్లో ఎవరైతే బలంగా ఉన్నారో వాళ్ళని దూరం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ అరెస్టులు జరుగుతున్నాయి. నిన్న మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేసేటప్పుడు కూడా చెప్పినాడు, ఏమీ లేదు, లేని దాన్ని క్రియేట్ చేసి మీరు చెప్తున్నారు, ధైర్యంగా ఎదుర్కొంటాం, ధైర్యంగా పోరాడతామని. మేమందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్తాం. ఈరోజు చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి కోపం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు మూడున్నర సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వీళ్ళిద్దరికీ కూడా చిత్తూరు జిల్లాలో ప్రజాదరణ లేదు, కేవలం పెద్దిరెడ్డి కుటుంబానికే ప్రజాదరణ ఉన్నది. ఎందుకున్నది? వాళ్ళు ఈ జిల్లా అభివృద్ధి కోసం ప్రజల కష్ట సుఖాల్లో నిత్యం పాలు పంచుకుంటున్నారు కాబట్టి ప్రజలు వాళ్ళని ఆదరిస్తున్నారు. మీరు ప్రజలకు దూరంగా ఎక్కడో హైదరాబాదు, విజయవాడ నగరాల్లో నుండి మీరు రాజకీయం చేస్తే ఇక్కడ ప్రజలను మీరు ప్రజలకు దగ్గర లేరు కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఆదరించలా. కానీ మా జిల్లాలో మేము ఉండి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇన్ని రోజులు సీఎంగా ఉండి ఇంత ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మాకు లేని ఆదరణ మీకెందుకు వస్తుందని ఒక దురుద్దేశాన్ని పెట్టుకొని ఈరోజు వీళ్ళ కుటుంబాన్ని దూరం చేస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని దెబ్బతీయలేమని చెప్పి ఈరోజు ఈ అరెస్టు జరిగింది. ఇట్లాంటి అరెస్టులకు పెద్దిరెడ్డి కుటుంబం భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా వేధించి ఏ రోజైతే మీరు అక్రమ కేసులు బనాయిస్తే కూడా పోరాటం చేశాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అయినాడు. రేపు ఎన్ని కేసులు వచ్చినా కూడా మేము మీరు మా నాయకుల్లో లోపల పెట్టినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, చిత్తూరు జిల్లా ప్రజలు కానీ, రాష్ట్రంలో ఉండేవాళ్ళు కానీ ఎవరు కూడా భయపడే పని లేదు. ధైర్యంగా వాళ్ళ వెంట నడుస్తారు. రేపు రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మీ ద్వారా ప్రజలు కోరుకునేది ఏమంటే జరిగే వాస్తవాలను గమనించండి. ఈ కేసులకు వీరికి సంబంధం ఏమిటి? రాజంపేట పార్లమెంటు సభ్యుడు ఢిల్లీలో ఉండే అతనికి ఇక్కడ జరిగే లిక్కర్కు ఏం సంబంధము? మీరందరూ కూడా గమనించాలి. తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి కుట్రలను గమనించి మీరందరూ కూడా ప్రజలు ఈ మరోసారి చంద్రబాబు నాయుడు చెప్పే ఈ దురభిప్రాయాలకు మీరు లోను కాకుండా గురి కాకుండా ఉండాల్సిందని చెప్పి ప్రజలందరినీ మీ ద్వారా వేడుకుంటూ ధన్యవాదములు.
రాష్ట్రంలో ఇంతవరకు దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజాస్వామ్యం కూనీ కాబట్టి రాజకీయ కక్షలతో ప్రత్యర్థులు ఎవరైతే యాక్టివ్గా ఉంటున్నారో అనుకుంటున్నారో వాళ్ళందరిపైన తప్పుడు కేసులు బనాయించి ప్రజలందరినీ భయపెట్టించాలి అనే ఉద్దేశంతోనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పోతా ఉంది. ఈరోజు మీ అందరి ద్వారా ఒక విషయం తెలియజేస్తున్నా. ప్రభుత్వం యొక్క అతి ముఖ్యమైన బాధ్యత ఏమంటే సమాజంలోని ప్రతి ఒక్కరి స్వేచ్ఛను హరించకుండా వారి భద్రత కల్పించాల్సిన బాధ్యత చాలా ముఖ్యమైన బాధ్యత. ఆ తర్వాతే అభివృద్ధి కానీ సంక్షేమం కానీ. ఈరోజు ప్రజలందరిపైన ఒక మెసేజ్ ఏమిస్తున్నారంటే, మా మీద ఎవరైనా నోరు తెరిస్తే, మా మీద ఏ విధంగా యాక్టివ్గా ఉంటే మీ అందరికీ కూడా ఇదే విధంగా కేసులు ఉంటాయని చెప్పి అందరి నోర్లు మూయించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నీవు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒక్క హామీ కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ విధంగా నీకు వ్యతిరేకంగా ఏ ఒక్కరూ నోరు తెరిచేందుకు, మీ యొక్క వ్యతిరేకంగా ఆర్గనైజ్ చేసేందుకు లేకుండా చేసేందుకు ఇటువంటి చర్యలు చేపడుతున్నారు. ఇది ఒక మిథున్ రెడ్డి వ్యవహారం ఒకటే కాదు. ఇక్కడ మీరు ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్కరిపైన కేసులు, ప్రతి కాన్స్టిట్యూన్సీలో మీరు ఏ లెవెల్లో, కాన్స్టిట్యూన్సీ లెవెల్లో నుంచి రాష్ట్ర లెవెల్లో ఎక్కడ తీసుకుంటా పోయినా కూడా తప్పుడు కేసులు బనాయించి ప్రజలను బెదిరించడం మొదలు పెడుతున్నారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం అనేది పరాకాష్ట. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో అత్యంతగా యాక్టివ్గా ఉండే వ్యక్తి, అతని పైన ఈరోజు ఇన్వెస్టిగేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయంటే, మామూలుగా ఎక్కడైనా సరే ఇన్వెస్టిగేషన్ జరిగినా జరిగినాక ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది సీక్రెట్గా జరిగే వ్యవహారం. ఇది అట్లా కాకుండా ఒక మనిషిని ఏ విధంగా అయితే గోబెల్ ప్రచారం చేసి ఒక మనిషిని ఒక అతనిని మీద దుష్ప్రచారం చేయాలనుకున్నప్పుడు, అతని మీద మనం ఒక యాక్షన్ తీసుకోవాలనుకున్నప్పుడు అతని మీద దుష్ప్రచారం ప్రతిరోజు ఒక కథనాలు రాపిస్తూ పత్రికల్లో కథనాలు ప్రకారం ఇన్వెస్టిగేషన్ జరగడము, ఆ తర్వాత కేసులు పెట్టడము, ఇది న్యా కరెక్ట్గా జరిగే పద్ధతి కాదు. ఎందుకంటే ఏవైతే ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయో అవి ఎట్లా లీక్ అవుతున్నాయో అర్థం కావడం లేదు. అవి ముందుగా కథనం వస్తూ ఉంది. అంటే దీంట్లో లీక్ కాదు ముఖ్యం, మీరు ఒక కథనం తయారు చేసి ఆ కథనం ప్రకారం ఇన్వెస్టిగేషన్ ఫిక్సప్ చేయించి అరెస్ట్ చేస్తున్నారు. చట్టంగా చట్ట విషయాలు తెలిసిన వాళ్ళందరికీ తెలుస్తుంది ఇది ఎంత దారుణమైన వ్యవహారమో, ఇటువంటి పద్ధతులు ఏ విధంగా పోతున్నాయో. అంటే ఏ ప్రోగ్రామ్నైనా ఏదైనా సరే మీరు చేసేటప్పుడు వాటి ఆ ప్రోగ్రామ్ను ఖాళీ చేసేటప్పుడు ఒక విధానం పత్రికా కథనాల ప్రకారం చేపించడం ఒకటి, పత్రికా కథ అందుకు అనుకూలంగా ముందుగానే తయారు చేయడం ఒకటి. ఇది పద్ధతి కాదు. ఈరోజు నేను విన్నా ఇన్వెస్టిగేషన్లో మిథున్ రెడ్డి యొక్క పాత్ర ఏ విధంగా ఉందంటే, గూగుల్లో లొకేషన్ ఫిక్స్ చేసిన ప్రకారం ఆ పాలసీ డెసిషన్లో ఆయన ఉన్నాడు అప్పుడు ఆయన. ఇది ఏ చట్టాల్లో తీసుకున్నా ఏ చట్ట తీసుకున్నా దాన్ని యాక్సెప్ట్ చేయబడే వ్యవహారం కాదు. ఎందుకంటే మీరు ఒకసారి కామన్ సెన్స్ ఆలోచిస్తే ఒక మనిషి మీద ఫిక్స్ చేయలేకున్నప్పుడు మీరు పత్రికా విలేకరులు కూడా ఉంటారు, ఎక్కడ పోయినా మీరు పత్తానే ఉంటారు. అప్పుడు ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగి మీ మీద పెట్టాలనుకున్నా పెద్ద కష్టం కాదు ఆ విషయం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పాలసీ మీద ఈ గూగుల్లో ఆ రోజు అందరూ ఉన్నారు, ఆ రోజు వాళ్ళు ఫిక్స్ చేసినారు అని చెప్పడం అనేది హాస్యాస్పదం. పాలసీ డెసిషన్స్ తీసుకునేటప్పుడు క్యాబినెట్లోనూ వీటిల్లోనూ కొన్ని వీటిల్లో తీసుకుంటూ వస్తారు, లేకపోతే ఆ మినిస్టర్లు తీసుకుని పాలసీ డెసిషన్ ఫాలో చేస్తూ వస్తారు. దానికి పాలసీ డెసిషన్ తీసుకునేందుకు ఇవన్నీ అందరూ పోతా నుండి చేయడం అనేది జరిగే వ్యవహారం కాదు. అది ఇవన్నీ కూడా చట్ట చట్ట జ్యూరిస్టిక్షన్ జ్యుడిషియరీలో జ్యుడిషియరీలో ఇవన్నీ నిలబడే వ్యవహారాలు కాదు. అయితే ప్రజలు నమ్మే విధంగా ఒక తప్పుడు కథనాలు మీరు సృష్టిస్తూ ఉన్నారు. అవునా, గూగుల్లో గూగుల్లో ఆడు ఉంటే ఏ ఏమి గూగుల్ ప్రకారం లొకేషన్ ప్రకారం ఉంటే సమస్య ఏంటి? అది కూడా ఎట్లా ఎప్పుడైనా సరే అది ఎట్లా అది ఏ విధంగా ఫిక్స్ చేస్తున్నా అంటే ఒక గుంపుగా ఒకసారి ఎప్పుడన్నా ఉండే టైం చూసుకొని దాని ప్రకారం అప్పుడే ఫిక్స్ చేసేటట్టుగా ఒక కథనం ఆలోచించి పెట్టినట్టు ఉంటుంది. ఇది పూర్తిగా ఒక స్టోరీ టెల్లింగ్, ఒక ఫ్యాంటసీ కథ మాదిరి తయారు చేసుకుపోయి ప్రజలను ప్రజలను స్వేచ్ఛను హరించడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇంతవరకు గతంలో రాష్ట్రంలో ఈ జరి ఎక్కడా జరిగిన విధంగా తప్పుడు ప్రచారాలు పోతున్నాయి. ఇది ఇంత తీవ్రమైన పరిస్థితులు ఉంటే రాబోయే పరిస్థితుల్లో మీరు మీ ప్రభుత్వ విధానాలపైన
హలో, వస్తున్నా వస్తున్నా మహేష్, వస్తున్నా.
ప్రజలకు తీవ్రంగా ఇటువంటి ప్రభుత్వం ఉంటే తప్పుడు కేసులు అందరిపైన పెట్టే పరిస్థితులు ఏ స్థాయి కన్నా పోయి పెడతారు అనే ఉద్దేశంతో స్వేచ్ఛను పూర్తిగా హరించి రాబోయే కాలంలో నేను ఒక్క విషయం మనవి చేసుకునేది ఏమంటే, గతంలో మీకు అందరికీ బాగా తెలుసు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాగతులు విశేషమైన ప్రజాభిమానం కలిగిన ఎన్టీ రామారావు గారు కూడా అప్పుడు ఇన్ని పత్రికలు లేనప్పుడు కూడా ముప్పై ఐదు మంది మినిస్టర్లు తీసేసినాడు. ప్రజాదరణ ఎంత ఉన్నా ఆ రోజు పబ్లిక్లో ఎంత చేసినా ముప్పై ఐదు మంది మినిస్టర్లు తీసి నియంతగా పోతున్నాడు అనే భావన ఆ రోజు వచ్చి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైన ఎన్టీ రామారావు గారే ఓడిపోయారు కల్వకుర్తిలో ఎయిటీ నైన్లో. అంటే ప్రజలలో మీరు పోయే విధానం ఈ విధంగా భయభ్రాంతులు చేస్తే మీకు ఎంత తీవ్రమైన పరిణామాలు మీకు ఉంటాయో, డిపాజిట్లు కూడా రావని చెప్పి మనవి చేసుకుంటున్నారు. రాజకీయాల కోసం మీరు పోయే పద్ధతి, చేసే పద్ధతి పరిణితి పొందే వాళ్ళు ఎవరు కూడా చేసే వ్యవహారం కాదు. రాజకీయాల్లో తప్పుడు కేసులు పెట్టే బెదిరించుకొని వాళ్ళు కంటిన్యూ చేయాలనే విధానం పరిణితి చెందిన వాళ్ళు చేయని వ్యవహారం కాదు. ప్రజాస్వామ్యంలో పూర్తిగా దారుణమైన వ్యవహారం ఇది. ఇటువంటి తప్పుడు కేసులు మీరు ఎన్ని పెట్టినా కూడా ఆ కేసులు కోర్టులో నిలబడని చెప్పి మనం చేసుకుంటున్నా. మీరు చెప్పే దానికి ఎవరు కూడా ఇప్పుడు అలవాటు పడిపోయారు. మీరు ఎక్కడ చూసినా పబ్లిక్లో తప్పుడుగా మీరు పెడతారు, దాన్ని మేము ఎదుర్కొనే దానికి మేము మీరు చేసే అన్యాయాన్ని ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రతి తాను కూడా ఉన్నారని చెప్పి మనం చేసుకుంటున్నాం.